హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సీల మీద వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, వైజాగ్ నుంచి ఒక అమ్మాయి కాల్ చేసిందండి. ఏంటంటే ఆ అమ్మాయి సెవెంటీన్త్న ఎగ్జామ్ రాశానండి నేను. ఎగ్జామ్ రాస్తే నేను response sheetలో చూసుకుంటే నేను ఒక ఆరేడు ఆన్సర్లు నేను పెట్టినవి తప్పు వస్తున్నాయి. నేను మళ్ళీ క్రాస్ చెక్ చేసుకున్నాను, ఒకవేళ ఏమొచ్చి నేనే పొరపాటు పడ్డానా అని. లేదండి, నేను ఎస్సీ సి వర్గానికి చెందిన అమ్మాయిని, నాకేమో ఫిఫ్టీ సెవెన్ మార్క్స్ వస్తున్నాయి. అదే కానీ ఆ సెవెన్ మా ఆ సెవెన్ బిట్స్ అంటే సెవెన్ బిట్స్ అంటే ఇంచుమించు త్రీ పాయింట్ ఫైవ్ మార్క్స్ అండి. త్రీ పాయింట్ ఫైవ్ మార్క్స్ కలిస్తే నాకు సిక్స్టీ వస్తాయి కదండి. నా రిజర్వేషన్లో నాకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది కదా. నేనే కాదు, ఇలా నాలా చాలా అన్యాయంగా చాలామందికి ఇలాగే జరుగుతుంది అని చెప్తుందండి అమ్మాయి. చాలా బాధ అనిపిస్తుంది. కొంతమంది ఏమంటున్నారంటే, నువ్వు నీ సొల్లువాగుడు ఆపమ్మా, నీకు చదువుకోవడం మానేసి ఏడుస్తున్నావు, ఏడుస్తూ కూర్చున్నావు. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇప్పటి వరకు నా ప్రతి వీడియో చేయండి, నా కోసం నేను ఎప్పుడూ చేసుకోలేదు, అందరి గురించే చేశాను. ఏ వీడియో చేసినా కూడా నాకు ఉద్యోగం రాకపోయినా నాకు వచ్చిన నష్టం లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు ఉద్యోగం గురించి నేనేమి ఆశించట్లేదు, రాకపోయినా నాకు వచ్చిన నష్టం లేదు. నేను నాకు నలభై నాలుగేళ్ళండి, నాకు ఉద్యోగం వచ్చినా నేను ఎంతకాలం చేస్తాను? నాకు చదువు చెప్పాలనే ప్యాషన్ ఉంటే నేను యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీదన్నా చదువు చెప్తాను. నేను స్కూల్కి వెళ్ళే ఉద్యోగం చేయాలి అని నాకు అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు DSC చాలా అవకతవకలతో ఉందని అందరికీ తెలిసిందే, ఎలా జరుగుతుంది అనేది పారదర్శకంగా లేదని అందరికీ తెలుసు. తెలిసినా కూడా నేను చేసిన వీడియోకి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతున్నారు. అది వాళ్ళ సంస్కారం సభ్యతకే వదిలిపెట్టేస్తున్నాను. పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి. ఎందుకంటే పాపం అమ్మాయి మెసేజ్ పెట్టిందండి, వాయిస్ మెసేజ్ పెట్టి కాల్ చేసి బాధపడుతుంటే నేను చేస్తున్నాను. ఇలా ఒకరు కాదండి, చాలామందికి జరుగుతుంది ఇలాగా. ఒక అతనికైతే వన్ సిక్స్టీ బిట్స్కి టెన్ బిట్సే పెట్టినట్టుంది, వన్ ఫిఫ్టీ బిట్స్ అసలు ఏమీ పెట్టేలేదని ఉంది. ఒక్కసారి మనకి బుర్ర ఉంది కదా, కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఇది ఎగ్జామ్ మైనస్ మార్కింగ్ లేదు కాబట్టి ఏమీ రాని వాళ్ళు కూడా మొత్తం అన్ని బిట్స్ ఫిల్ చేస్తారు. అలాంటిది చదువుకున్న అతను ఎందుకు ఫిల్ చేయడు? పది బిట్లే ఫిల్ చేసి ఉంటాడా? ఇక్కడ తెలియట్లేదా ఎంత పారదర్శకంగా ఎగ్జామ్స్ జరుగుతున్నాయని? నేనే ఎగ్జామ్ రాశానండి, నేను అయాన్లో రాశాను సోషల్ సిక్స్టీన్త్ మధ్యాహ్నం సిక్స్టీన్త్ మధ్యాహ్నం రాస్తే room number one nought one అన్నారు. బోర్డు బోర్డులో పెట్టిన నెంబర్ చూసుకుని వెళ్తే వన్ నాట్ వన్ కాదు వన్ నాట్ టూకి వెళ్ళమన్నారు. తర్వాత లేదు ఇక్కడ లేదు టూ not వన్కి వెళ్ళమన్నారు. టూ not one కాదు టూ not టూకి వెళ్ళమన్నారు. తర్వాత త్రీ not one కాదు త్రీ not టూకి వెళ్తే ప్రతిసారి అది తీసుకుంటారు కదా, మంది రిజిస్టర్ చేసుకుంటారు కదా, ప్రతి పావు గంట పావు గంట అక్కడ నించోవడం, తిరిగి ఎగ్జామ్ ఇంకా భయపడుతున్నా ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతుంది అని. రెండు నిమిషాల ముందు అయిందండి నాది, రెండు నిమిషాల ముందు కరెక్ట్గా. ఇంత దారుణంగా ఉంది. కొంతమంది అడుగుతున్నారు ఎవిడెన్స్ లేకుండా మాట్లాడితే బాగోదు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడిన వాళ్ళు నాకు తెలిసి DSC క్యాండిడేట్సే కాదు. నిజంగా DSC DSC క్యాండిడేట్స్కి ఈ ప్రాబ్లమ్స్ అనేవి తెలుస్తాయి.
మరి ఈ సమస్యలు ఎవరు తీరుస్తారా? ఎవరు చెప్పాలో నాకు తెలీదు. సీఎం గారు తీరుస్తారా? డిప్యూటీ సీఎం గారు తీరుస్తారా? ఎడ్యుకే విద్యాశాఖ మంత్రివర్యులు తీరుస్తారా? మరి మాకైతే అర్థం కావట్లేదు. పారదర్శకంగా జరిగితే బాగుండేదండి. అదేం లేదు. కనీసం ఒక జిల్లాకు ఒక పేపర్ పెట్టొచ్చు కదా! ఈ బాధంతా ఎందుకండి? ఆఫ్లైన్ ఎగ్జామ్ పెడితే ఒకే పేపర్ కదా! కార్బన్ పేపర్ ఉంటుంది కదా అందరికీ కూడా. అప్పుడు ఈ ప్రాబ్లం ఉండదు కదా! ఎవరే ఆన్సర్ పెట్టారో చాలా క్లారిటీగా తెలుస్తుంది. దీంట్లో నిజంగానే కొంతమంది అన్నట్టు కొంతమందికి జరిగిన మాట వాస్తవం. ఇలాగ ఒక ఆన్సర్ పెడితే ఒక ఆన్సర్ జంప్ అయిపోవడం ఇలాంటివి చాలామంది జరిగాయి. కొంతమంది జరగకపోవచ్చు కూడా. జరగని వాళ్ళు కూడా చెప్పుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇది అవకాశం కదండి, ఎవరి అవకాశం వాళ్ళది. నిజాలు మాట్లాడుకోవాలంటే అసలు ఈ ప్రాబ్లం ఎందుకండి? అదేదో ఒకే పేపర్ పెట్టొచ్చుగా. ఏం గ్రూప్ టూ పెట్టారు ఒకే పేపరు, ఎందుకు ఇప్పుడు ఎందుకు పెట్టకూడదు? DSC పెట్టకూడదా? ఇదివరకు అంతా ఒకే పేపర్ పెట్టారు కదా. ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం ఫాలో అవుతుంది. కొత్తగా ఏం మార్పు తీసుకొస్తున్నారో తెలియట్లేదు. ఇప్పుడు కూడా మాకు టీడీపీ గవర్నమెంట్ పరిపాలనలో అనిపించట్లేదు, వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలాగే అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మకు వందనం, తల్లికి వందనం అక్కడి నుంచే కాపీ కొట్టారు. రైతు భరోసా అక్కడి నుంచే కాపీ కొట్టారు. అన్నీ అక్కడి నుంచే కాపీ కొట్టారు. DSC ఏం చేశారంటే అతన్ని కొనసాగించకుండా రద్దు చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఫీజు కట్టిన వాళ్ళది మీ ఫీజులు మేము మేము జేబుల్లోకి బొక్కేస్తాము, మీరు మాట్లాడండి అని చెప్తున్నారు. ఇంకొక విషయం అండి, ఇప్పుడు ఈ అమ్మాయి ఎస్సీ ఎస్సీ సి వర్గానికి చెందిన అమ్మాయి అటండి. ఆ అమ్మాయి ఫోన్ చేస్తే సెల్ ఉంటుంది కదా, DSC వాళ్ళ సెల్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటేనట, మీ హాల్ టికెట్ తీసుకుని మంగళగిరి రండి అని చెప్తున్నారంట. ఎంతమంది మంగళగిరి రావాలండి? ఎగ్జామ్ ఏమన్నా మంగళగిరిలో పెట్టారా? ఆన్లైన్లో ఎగ్జామ్ పెట్టారు, ఆన్లైన్లో ఫీజు కట్టించుకున్నారు. అలాంటప్పుడు ఆన్లైన్లోనే కా దీంట్లో తప్పులు కూడా సరిదిద్దాలి కదా, ఆన్లైన్లోనే కదా జరగాలి. మీరేం డైరెక్ట్గా ఫీజు కట్టించుకోలేదు, మేము డైరెక్ట్గా అప్లికేషన్స్ ఇవ్వలేదు. ఆన్లైన్లో చేసినప్పుడు అన్నీ ఆన్లైన్లోనే కదా, మళ్ళీ ప్రాబ్లమ్స్ కూడా రెక్టిఫై అవ్వాలి. ఎందుకు రావాలండి మంగళగిరి ఆఫీసులకి? మాకు ప్రాబ్లం వస్తే మేము మీ ఆఫీసులకు రావాలి, లేదంటే ఆన్లైన్లో ఫీజులు అయితే కట్టించుకుంటారు. ఆన్లైన్లో ఫీజులు కట్టించుకున్న దానికి కూడా దిక్కు లేదు. రెండు వేల ఇరవై నాలుగు DSCలో ఫీజు కట్టిన వాళ్ళ డబ్బులు ఏమైపోయాయో కూడా తెలియదు. డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళకి ఎగ్జాము రాయనివ్వలేదు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇన్ని తప్పులు తడకలు DSC వేశారు, దేనికండి ఇది? మిగిలిపోయిన పోస్టులు ఉన్నాయి. ఏంటంటే ఇంకా ఈరోజు చూశాను, సచివాలయంలో ఇంకా మిగిలిన పోస్టులకి ఇంకా నోటిఫికేషను భారం తగ్గించనున్న ప్రభుత్వం. ఏమండి, సచివాలయం పోస్టులు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఇచ్చినప్పుడు సచివాలయం ఎందుకు తీశారని అడిగిన వాళ్ళు ఇప్పుడు సచివాలయం పోస్టులు కొత్తగా ఎలా తీస్తున్నారు? మిగిలిపోయిన వాళ్ళు భారం తగ్గించాలని ఎలా తీస్తున్నారు? అంటే భారం తగ్గించడం అంటే ఏంటి? పనులేమీ లేకుండా ఆఫీసుల్లో గోళ్ళు గిల్లుకుంటూ కూర్చుని చేయడమా భారం తగ్గించుకోవడం? భారం తగ్గించుకోవడం అంటే ఏం సార్? సచివాలయం ఉద్యోగాలు రానప్పుడు కూడా ఇవే పనులన్నీ జరిగేవి కదా. ఇంకా ఇప్పుడు ముసలోళ్ళకి వాళ్ళకి పాపం ఇంటికి రేషన్ ఇచ్చేవాళ్ళు, అది ఇవ్వడం మానేశారండి.
అవేం లేదు. ఇప్పుడు ఇవే ఇవి ఎలా చేస్తారో, ఇవి ఎలా రెక్టిఫై చేస్తారో నాకు తెలీదు. మళ్ళీ ఈరోజు సచివాలయంలోని ఇంకా సిబ్బందిని నియమించుకుంటారు. అంటే అతనేం చేశారో ఇక్కడ అదే ఫాలో అవుతున్నారు. కొత్తగా ఏమీ ట్రెండ్ ఏం లేదు. కొత్తగా ఏమీ తీసుకురావట్లేదు. ఇదండి మరి వాళ్ళని ఫాలో అయినప్పుడు మళ్ళీ హ్మ్, ఇంకెందుకండి బీజేపీతో కూటమంటారు. వైసీపీ, బీజేపీ మళ్ళీ జనసేన ఇవన్నీ కూటమని పెట్టుకుంటే అయిపోతుంది కదా! ఆ పదకొండు కూడా మీలో కలుపుకొని వాళ్ళదా ఎవరికన్నా ఒక మినిస్టర్ పోస్ట్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా! వేరే ప్రాబ్లమ్ ఉండదు కదా! ఇప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా ఒకలే ఉంటారు. ఏ నియంత పరిపాలనలా ఉంటుంది కదా! అదే కిమ్ ఉన్నాడు కదా! కిమ్ చేసినట్టుగా చేస్తే అయిపోతుంది కదా! ఎవరైనా మాట్లాడితే అందరిని నించోబెట్టి షూట్ చేసేస్తాము. మనది ప్రజాస్వామ్యమో మరి నియంతృత్వమో మరి మాకు అర్థం కావట్లేదు. ప్రజాస్వామ్యం అంటే ప్రజల గురించి వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకుంటారు కదా! వాళ్ళకి అనుగుణంగా కదా నడుచుకునే ప్రభుత్వం. మరి ఇది ప్రజాస్వామ్యమే అంటారా? ఏమనాలి? ఏమన్నా అడిగితే నీ ఏడుపు ఆపమ్మా, నీకు ఉద్యోగం రాదని. నాకు రాదయ్యా, రాకపోతే నాకు వచ్చిన బాధ లేదు. మీకేంటి ప్రాబ్లం? అవసరం లేదు. వస్తే నేను తీసుకోను. పెట్టుకోండి, యూట్యూబ్లో చేస్తున్నాను కదా, క్వశ్చన్ చేయండి. నాకు ఉద్యోగం వస్తే నేను తీసుకోను. నాకు సిక్స్టీ త్రీ మార్క్స్ వచ్చాయి. అందరూ మార్క్స్ అని అంటున్నారు, నాకు సిక్స్టీ త్రీ మార్క్స్ వచ్చాయి. తర్వాత నాకు కలుస్తాయో మరి మైనస్లో పోతాయో ప్లస్ అవుతాయో నాకు తెలియదు. నేను స్కూల్ అసిస్టెంట్ కాబట్టి నాకు వస్తుందో రాదో నాకు తెలియదు. నేను ఓపెన్ నేను ఓసీ క్యాండిడేట్ కాబట్టి నాకు వస్తుందని నాకు నమ్మకం ఏం లేదు. ఎందుకంటే అందరి గురించి ధర్నాలు ధర్నాలని నేను పక్కన పెట్టుకున్నాను. కొంచెం నేను కూడా కాన్సన్ట్రేషన్ చేస్తుంటే నాకు డెబ్బై మార్కులు దాటి వచ్చేవి. సర్లేండి, ఈ మార్కుల గోల తర్వాత సంగతి. ఎందుకంటే ముందు ఈ అన్యాయం అయిపోయిన వాళ్ళ గురించి ఆలోచించండి. మంగళగిరి రమ్మంటే అందరూ ఎలా పరిగెత్తుకొచ్చేస్తారండి? వైజాగ్లో ఉన్న అమ్మాయి మంగళగిరి రావాలి అంటే డబ్బులు ఎవరిస్తారండి? వాళ్ళకి ఎలా వస్తాయండి? అప్పులు చేసి అప్లికేషన్లు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మంగళగిరి వచ్చేయాలంటే దాని ఖర్చులు ప్రభుత్వం ఇస్తుందా? ఆ చెప్పిన ఆఫీసర్లు ఇస్తారా? ఇది మరి ఏం పారదర్శకం జరుగుతుందో, ఎంత బాగా ట్రాన్స్పరెంట్గా జరుగుతుందో మరి మీకే తెలియాలి. ఆ ట్రాన్స్పరెన్సీ గురించి మీకే తెలియాలి. నాకైతే తెలియదు ఆ ట్రాన్స్పరెన్సీ గురించి. మేమేం ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడట్లేదండి, మేము బాధ చెప్పుకుంటున్నాం. ఎప్పుడు నేను వచ్చేలా మాట్లాడింది కూడా లేదు, ఇప్పుడే మొదటిసారి. ఎందుకంటే నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా గౌరవం, నేను అభిమానిని, చంద్రబాబు నాయుడు గారు అభిమానిని. కానీ ఆయన ఇప్పుడు మాట్లాడటం లేదు, మూగనం పట్టారు. డిప్యూటీ సీఎం గారు ప్రశ్నిస్తానంటున్నారు, ఆయన D S C వాళ్ళ తరపున మాట్లాడటం లేదు. ఇంకొక విషయం అండి, అపోజిషన్ పార్టీ అపోజిషన్ హోదా కావాలి కావాలి మాకు అపోజిషన్ పార్టీ అపోజిషన్ హోదా ఎందుకు ఇవ్వరని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. వాళ్ళు ఎందుకంటే మాట్లాడట్లేదు D S C వాళ్ళ తరపుని? ఇప్పుడు నన్ను అందరూ జగనన్న వదిన బాణానివా, తుప్పు బాణానివా, తొక్క బాణానివా అంటున్నాడు ఒక్కొక్కడు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదండి వైసీపీ ప్రభుత్వం మరి D S C అభ్యర్థుల తరపుని? ఏం చేస్తున్నారు మరి?
వాళ్ళు మీరు ఏ నోటిఫికేషన్ ఇచ్చినా తెగ మాట్లాడేవాళ్ళు. మరి మీరు ఎందుకు మాట్లాడటం లేదు? అపోజిషన్ పార్టీ అన్నా నిరుద్యోగుల తరపున మాట్లాడాలి కదా. వీళ్ళు మాట్లాడరు, వాళ్ళు మాట్లాడరు. రాజకీయ నాయకులు అందరూ ఒకటే. గొర్రెలు ఎవరయ్యేదంటే ప్రజలు, ఓటర్స్. గొర్రెలు అయ్యేది, వెర్రి గొర్రెలు అయ్యేది ప్రజలు, ఓటర్స్ మాత్రమే. ఎందుకంటే ఎప్పుడు రాజకీయ నాయకుల పార్టీలు అందరూ ఒకటే. ఏ షర్మిలక్క ఏమైపోయింది? నేను కాల్స్ కూడా చేశాను, మూడు సార్లు కాల్ చేశాను. పిఏకి కాల్ చేస్తే మేడం అవుట్ ఆఫ్ స్టేషన్ అన్నారు. అవుట్ ఆఫ్ స్టేషన్ అని సరే మళ్ళీ చేశాను, మళ్ళీ అవుట్ ఆఫ్ స్టేషన్ అన్నారు. మూడోసారి సార్ ఇలాంటప్పుడే కదా మాకు సపోర్ట్ చేయాలి అంటే ఫోన్ పెట్టేశారు. ఇలా ఉన్నారండి ప్రతి ఒక్కరు. మరి రాజకీయాల్లో మాత్రం మాట్లాడతారు కదా. మరి ఇప్పుడు నిరుద్యోగుల తరపున మాట్లాడినప్పుడు ఏమైందండి? వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగుల వల్లే పై పదకొండు సీట్లకి పరిమితమైంది. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు లైన్లో ఉంటారు? మరి ఇది ఏ ఎలాంటి పారదర్శకత్వం ఉందో ఆ ప్రజాప్రతినిధులకు తెలియాలి, నాయకులకు తెలియాలి. నాయకులు భుజాలు మోస్తారు కదా, వాళ్ళకి తెలియాలి. మేము కూడా నేను కూడా వై జగన్ నేను కూడా ఇన్ని మోసానండి. ఏంటి జనసేన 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 అనుకుంటూ పిచ్చెక్కిపోయాను నేను కూడా. మరి ఆయన మాట్లాడటం లేదు. ఇప్పుడైనా సరే నోరు తెరిచి మాట్లాడండి సార్. ఇప్పుడు కూడా మాట్లాడకపోతే ప్రజలందరూ పిచ్చిగా లేరు, ఆలోచిస్తున్నాడు ఓటర్. ఇదివరకులా కాదు. మీ దగ్గర ఓటుకి నోటు తీసుకున్నా ఆలోచిస్తున్నారండి ఓటర్స్. ఇప్పుడు ఇది ఇప్పటికైనా సరే ఈ మార్పు వస్తుందో రాదో మాకు తెలియదు. నలుగురికి మంచి జరగాలని నలుగురు తరపుని మాట్లాడుతున్నాను. అందరూ ఫోన్స్ చేసి అడుగుతున్నారు, ఇదండి మా ప్రాబ్లం, దయచేసి మీరన్నా స్పందించండి స్పందించండి అంటే నేను వీడియో చేశాను. దీంట్లో ఎవరి మనోభావాలన్నా దెబ్బతీసినట్టయితే, ఎవరినైనా కించపరిచినట్టయితే నన్ను క్షమించండి.